దక్షిణాది చిత్ర పరిశ్రమలో పరిచయం అవసరం లేని హీరోయిన్ ఆమె. కథానాయికగానే కాదు, భారతనాట్యం నృత్యకారిణిగానూ తనకంటూ గుర్తింపు సంపాదించుకున్నారు. తెలుగుతోపాటు తమిళంలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించారు. ప్రస్తుతం ఆమె వయసు యాభై మూడు ఏళ్లు. అయినా పెళ్లికి దూరంగా ఉంటూ ఒంటరిగా జీవిస్తున్నారు. దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఆమె స్టార్ హీరోయిన్. తెలుగు, తమిళం, మలయాళం భాషలలో అనేక చిత్రాల్లో నటించింది. స్టార్ హీరోస్ సరసన ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో అలరించింది. మెగాస్టార్ Chiranjeevi, Kamal Haasan, Balakrishna వంటి అగ్ర కథానాయకులతో స్క్రీన్ షేర్ చేసుకుని ఇప్పుడు ఇండస్ట్రీలో సహాయ నటిగా రాణిస్తుంది. అప్పట్లో ఆమె అందానికి ఫిదా కాని ప్రేక్షకుడు ఉండడు. అంతేకాదు, ఆమె అభినయం ఓ అద్భుతమనే చెప్పాలి. ఆమె తెరపై నటిస్తుంటే అలా చూస్తూ ఉండిపోతాం. స్టార్ హీరోయిన్గా ఎంతోమంది హృదయాలను దోచుకుంది ఆమె. పెద్ద పెద్ద హీరోలు కూడా ఆమె డేట్స్ కోసం ఎదురుచూసేవారు. యాభై ఐదు ఏళ్లు వచ్చినా కూడా ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా సింగిల్గా జీవితాన్ని కొనసాగిస్తున్న ఆ సీనియర్ హీరోయిన్ ఎవరో తెలుసా? పై ఫోటోలో ఉన్న నటి ఎవరో కాదు, అలనాటి అందాల తార Shobana. అప్పట్లో ఎంతోమంది నటీమణులు స్టార్ హీరోలకు పోటీగా నటించి పేరు తెచ్చుకున్నారు. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషలలో ఎన్నో చిత్రాల్లో నటించారు. అప్పట్లో అందం, అభినయంతో ప్రేక్షకుల హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకున్నారు. కొన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటూ సొంతంగా క్లాసికల్ డ్యాన్స్ నేర్పిస్తున్నారు. ఇటీవల ఆమె సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి అమ్మ, అత్త పాత్రలు చేస్తున్నారు. ఇటీవలే తడురం అనే సినిమాలో నటించారు. ఈ సినిమా మోహన్ లాల్ హీరోగా నటించారు. ప్రస్తుతం Shobana వయసు యాభై నాలుగు సంవత్సరాలు. కానీ ఇప్పటికీ ఆమె ప్రేమ, పెళ్లికి దూరంగానే ఉన్నారు. Shobana మార్చి ఇరవై ఒకటి, పంతొమ్మిది వందల డెబ్బైన కేరళలోని తిరువనంతపురంలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభైలో శ్రీకాంత్, కెఆర్ విజయ నటించిన మంగళ నాయకి చిత్రంతో బాలనటిగా సినీరంగ ప్రవేశం చేశారు. మలయాళ చలనచిత్ర ప్రపంచం ద్వారా హీరోయిన్గా పరిచయమయ్యారు ఆమె. ఆ తర్వాత Rajinikanth, Kamal Haasan, సత్యరాజ్, Chiranjeevi, Balakrishna, నాగార్జున వంటి స్టార్ హీరోలతో నటించి మెప్పించింది. తెలుగులో అనేక సినిమాల్లో నటించిన శోభనకు ఇప్పటికీ ప్రత్యేకంగా అభిమానులు ఉన్నారు. తెలుగు, కన్నడ, హిందీ వంటి రెండు వందలుకి పైగా చిత్రాలలో నటించారు Shobana. ప్రస్తుతం క్లాసికల్ డ్యాన్స్ స్కూల్ రన్ చేస్తున్నారు Shobana. ప్రస్తుతం ఆమె చిన్ననాటి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. A post shared by Shobana Chandrakumar at Shobana Dancers. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.